పల్నాడు జిల్లా బొల్లాపల్లి ఎస్ఐ చెన్నకేశవులుపై వైకాపా నాయకులు దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ నెల 13న మూగ చింతలపాలెనికి చెందిన తెలుగు యువత నాయకుడు వెంకట్రావు కారుపై వైకాపా శ్రేణులు దాడి చేశారు. ఆ సమయంలో అక్కడే ఉన్న చెన్నకేశవులు వైకాపా దాడిని అడ్డుకుని తెదేపా నేతల కారును తప్పించారు. దాడిలో కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. తెలుగు యువత నేతలు మాత్రం అక్కడి నుంచి సురక్షితంగా బయటపడ్డారు. తెలుగుదేశం వారికి రక్షణ కల్పిస్తావా అంటూ ఎస్ఐ చెన్నకేశవులుపై వైకాపా నేతలు కర్రలతో దాడి చేశారు. పిడిగుద్దులు గుద్దారు. అడ్డుకున్న కానిస్టేబుల్ నాగేంద్రను వైకాపా కార్యకర్తలు కొట్టారు. ఈ దాడిలో ఎస్ఐ చెన్నకేశవులు తలకు గాయమైంది. కానీ అధికార పార్టీ నేతలు కావడంతో ఆయన మౌనంగా ఉండిపోయారు. వైకాపా శ్రేణుల దాడిని తెలుగు యువత నాయకులు తమ సెల్ ఫోన్లో రికార్డు చేశారు. ఇప్పుడు ఆ వీడియో బయటకు రావడంతో ఎస్ఐ పైన దాడి జరిగిందన్న విషయం వెలుగులోకి వచ్చింది. దాడి జరిగింది నిజమేనని, ఆ ఘటనను తాను వదిలేశానని ఎస్ఐ చెప్పారు.
డోరే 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 డోరే.